pratidwaniకి స్వాగతం. వినాయక చవితి గురించి, గణేష్ నవరాత్రుల గురించి దేశంలో తెలియని వారుండరు. యుగయుగాలు తరతరాలుగా మన సంప్రదాయంలో ఇమిడిపోయిన దైవం విఘ్నేశ్వరుడు. ఆయన జననం వెనక ఉన్న కథ దాదాపు అందరికీ తెలిసిందే. కానీ ఆ పండుగను ఎలా జరుపుకోవాలి, ఎలా జరుపుకుంటున్నాం, పండుగ పరమార్థమేంటి, వినాయక ఆరాధన వల్ల ఎలాంటి ఫలితాలు కలుగుతాయని శాస్త్రం చెప్పింది, వేలం వెర్రిని వీడి పవిత్రంగా ఈ పర్వదినాన్ని ఎలా జరుపుకోవాలి, ఇదే నేటి ప్రతిధ్వని. చర్చలో పాల్గొంటున్న వారు బాచంపల్లి సంతోష్ కుమార్ శాస్త్రి గారు, ప్రఖ్యాత ఆధ్యాత్మికవేత్త, మాచిరాజు కిరణ్ కుమార్ గారు, ప్రముఖ ప్రవచనకర్త. ముందుగా బాచంపల్లి గారు, ఆధ్యాత్మిక కోణంలో ఆలోచిస్తే వినాయక చవితి పండుగకున్న విశిష్టత ఏంటి? ఈ పర్వదినాన్ని ఎప్పటి నుంచో జరుపుకుంటున్నాం?
అతి ప్రాచీనమైనటువంటి పండుగ వినాయక చతుర్థి. దక్షిణాయన పర్వకాలంలో చాతుర్మాస్య మధ్యలో వచ్చేటువంటి పండుగ వినాయక చతుర్థి. ఆధ్యాత్మిక కోణంలో కనుక చూస్తే మనకు గణేశ పురాణమే చెప్తోంది. ఆదౌ పూజ్యౌ గణాధిపః, మొట్టమొదలు పూజింపతగినటువంటి దైవము, సుందర దైవము, ఆది దైవము, సుప్రసన్న దైవము, అద్భుత దైవము మహాగణపతి. ఇక్కడ ఎప్పటి నుంచి మనం వినాయక పూజ చేస్తున్నామనేటువంటి ప్రశ్నకు యుగయుగాలుగా అని చెప్పవచ్చమ్మా. ఎందుకంటే పురాణాల ప్రకారంగా కనుక చూసుకున్నట్లయితే త్రిపురాసుర సంహారంలో శంకరుడు కూడా గణపతి పూజ చేసినట్టుగా మనకు శివపురాణ కథనం. గణేశ పురాణంలో శంకరుడిని భర్తగా పొందటానికి పార్వతీదేవి తపస్సు చేయాలి అని అనుకున్నప్పుడు హిమవంతుడు పార్వతీదేవికి ఈ వినాయక చతుర్థి సంబంధమైనటువంటి వ్రతాన్ని ఆచరించమని చెప్పినట్టుగా గణేశ పురాణం ఉపాసనాఖండంలో ఒక కథ కనిపిస్తూ ఉన్నది. కాబట్టి కృతయుగంలో ఒక గణపతి, ఆ త్రేతాయుగంలో ఒక గణపతి, ద్వాపర యుగంలో ఒక గణపతి, ఇలా యుగ యుగాల నుంచి ఈ గణపతి యొక్క ఆరాధన జరుగుతున్నది. ప్రస్తుతం ఈ అష్టావింశతి అంటే ఇరవై ఎనిమిదవ ఈ కలియుగంలో శ్రీకృష్ణ భగవానుడు ఎప్పుడైతే ఈ జగత్తుని విడిచిపెట్టి వెళ్ళిపోయాడో ఆ రోజు కలియుగ ప్రారంభం. కలియుగ ప్రారంభమైనప్పటి నుండి ప్రస్తుతం క్రోధినామ సంవత్సరం ఐదు వేల ఒక వంద నూట ఇరవై ఐదవ సంవత్సరం. అంటే మీరు గనుక చూసుకున్నట్లయితే ఈ శమంతక ఉపాఖ్యాన కథ గనుక మీరు చూసుకున్నట్లయితే ఆ కృష్ణుడికి కూడా నీలాపనిందలు తప్పలేదు అనేటువంటి కథ మనకుంది. మరి కృష్ణుడి కంటే ముందుగా అంటే ఈ కలియుగం ఆరంభం కంటే ముందు నుంచి కూడా ఈ ఇరవై ఎనిమిదవ మహాయుగంలో గణపతి ఆరాధన మనమందరం కూడా చేస్తున్నాము. గణపతి యొక్క సహస్రనామ స్తోత్రంలో చతుర్థీ పూజన ప్రీతాయ నమః, అనేటువంటి నామం వస్తుంది. చతుర్థి అనేటువంటిది గణపతికి చాలా ఇష్టమైనటువంటి రోజు. గణపతిని ప్రసన్నం చేసుకోవటానికి మనకు సాధనకు అనుకూలమైనటువంటి రోజు.
మాచిరాజు గారు, వినాయక ఆరాధన వల్ల ఎలాంటి శుభాలు కలుగుతాయి? ప్రత్యేకించి గరికతో పూజిస్తే ఏం ఫలితాలు చెప్పారు?
ముందు జ్యోతిష శాస్త్ర పరంగా తీసుకుంటే వినాయకుడి జన్మ నక్షత్రం హస్త నక్షత్రం. ఆయన రాశి కన్యారాశి. అంటే వినాయకుడి జన్మరాశి కన్యారాశి. మనకు రాశి చక్రంలో కన్యారాశి ఆరవ రాశి అవుతుంది. ఈ ఆరవ రాశి అనేది రోగ రుణ శత్రు బాధలను తొలగింపజేస్తుంది. అంటే వినాయకుడు కన్యారాశిలో జన్మించాడు కాబట్టి వినాయకుడిని పూజిస్తే అనారోగ్యాలు తొలగిపోతాయి, అప్పుల సమస్య నుంచి బయటపడచ్చు, శత్రు బాధల నుంచి తొందరగా బయటపడచ్చు. అలాగే జ్యోతిష శాస్త్రంలో సమసప్తక దృష్టి అని ఒక దృష్టి ఉంది. అంటే ఏ రాశి అయినా సరే ఆ రాశి నుంచి ఏడో రాశిని చూస్తూ ఉంటుంది, దాన్ని సమసప్తక దృష్టి అంటారు. కన్యారాశి సమసప్తక దృష్టితో చూసే రాశి మీనరాశి. వినాయకుడు కన్యారాశిలో పుట్టాడు కాబట్టి ఆ కన్యారాశి సమసప్తక దృష్టితో చూసే రాశి మీనరాశి కాబట్టి ఈ రాశి చక్రంలో మీనరాశి పన్నెండో రాశి కాబట్టి ఈ పన్నెండో రాశి అనేది వ్యయాన్ని తొలగింపజేస్తుంది, అజ్ఞాత శత్రువులను పోగొడుతుంది. కాబట్టి వినాయకుడిని పూజిస్తే మనకున్న వృధా ఖర్చులన్నీ తగ్గిపోతాయి, మనకున్న అజ్ఞాత శత్రువులందరూ కూడా తొలగింపజేసుకోవచ్చు. అలాగే జ్యోతిష శాస్త్రపరంగా ప్రతి గ్రహానికి కూడా ఒక అధిష్టాన దైవం ఉంటుంది. నవగ్రహాలలో బుధగ్రహానికి అధిష్టాన దైవం గణపతి. బుధుడు విద్యాకారకుడు, ఉద్యోగకారకుడు, వ్యాపారకారకుడు. బుధుడికి గణపతి అధిష్టాన దైవం కాబట్టి గణపతిని పూజిస్తే బుధుడి బలం పెరుగుతుంది. అంటే విద్యారంగంలో రాణించవచ్చు, ఉద్యోగం లేని వాళ్లకు ఉద్యోగం వస్తుంది, వ్యాపార పరంగా మంచి సత్ఫలితాలు కలుగుతాయి. కాబట్టి జ్యోతిష శాస్త్రపరంగా వినాయకుడిని పూజిస్తే ఈ ప్రయోజనాలు కలుగుతాయి. పురాణాల పరంగా ఒకానొక సమయంలో అభినందనుడు అనే పేరు కలిగినటువంటి రాజు యజ్ఞం చేస్తున్నప్పుడు ఆ యజ్ఞ ఫలం ఇంద్రుడికి ఇవ్వడు. దాంతో ఇంద్రుడికి కోపం వచ్చి కాలుడు అనే అనుచరుణ్ణి సృష్టించి అభినందనుడి మీదకు పంపిస్తాడు. అప్పుడు అభినందనుణ్ణి ఆ కాలుడు సంహరిస్తే దేవతలందరూ కూడా వినాయకుడిని ప్రార్థిస్తే వినాయకుడు ఆ కాలుడితో యుద్ధం చేసి ఓడిస్తాడు. అప్పుడు ఆ కాలుడు ఒక మాట చెప్తాడు, ఎక్కడైతే పూజలు జరిగేటప్పుడు ముందుగా నిన్ను పూజిస్తారో అక్కడికి నేను రాను, ఎలాంటి విఘ్నాలను కలిగించనని కాలుడు గణపతికి చెప్పాడని పురాణాల్లో ఉంది. కాబట్టి ఎవరైనా ఒక పని ప్రారంభించినప్పుడు విఘ్నాలు రాకుండా ఉండాలంటే గణపతిని పూజించాలి. ఇది పురాణ రహస్యం. గరికతో వినాయకుడిని పూజిస్తే కలిగే ఫలితాలు అనేవి మూడు రకాలుగా చెప్పుకోవచ్చు. ఒకటి పురాణాల పరంగా, రెండు ఆధ్యాత్మిక పరంగా, మూడు వైజ్ఞానిక పరంగా చెప్పుకోవచ్చు. ముందు పురాణాల పరంగా తీసుకుంటే ఒకానొక సమయంలో గణపతి అనలాసురుడనే పేరు కలిగిన రాక్షసుడితో యుద్ధం చేస్తూ ఆ రాక్షసుడిని మింగేస్తాడు.
అయితే ఆ రాక్షసుడు గణపతి ఉదరంలో తీవ్రమైన వేడిని కలిగిస్తూ ఉంటాడు. దేవతలందరూ గణపతికి ఎన్ని పూజలు చేసినా ఎన్ని అభిషేకాలు చేసినా గణపతి ఉదరంలో వేడి మాత్రం తగ్గదు. అప్పుడు పరమేశ్వరుడు చెప్తే దేవతలందరూ కూడా గరికపోచలు కలిపిన నీటితో గణపతికి అభిషేకం చేస్తారు. వెంటనే గణపతి ఉదరంలో ఉన్నటువంటి అనలాసురుడు అనే రాక్షసుడు జీర్ణమైపోతాడు. గణపతి శాంతిస్తాడు. అంటే గణపతి చల్లబడటానికి గరికపోచలు కలిపిన నీళ్లతో అభిషేకం సహకరించింది కాబట్టి గణపతికి గరికంటే ఇష్టం. గంగాదేవి ఒకసారి గణపతిని అడుగుతుంది, నువ్వు పార్వతీసుతుడివే కాదు గంగాసుతుడివి కూడా కదా, నా దగ్గరకు కూడా నువ్వు రా బిడ్డ అని అడిగితే సంవత్సరానికి ఒకసారి నీ దగ్గరకు వస్తాను, మట్టి రూపంలో ఉండే నేను జల రూపంలో ఉన్న నీ దగ్గరికి గరిక సహాయంతో వస్తానని గణపతి చెప్తాడు. భూగర్భ జలాలు ఎక్కువ ఉన్న చోట గరిక పెరుగుతుంది, వాన పడితే గరిక పెరుగుతుంది. అంటే గంగాదేవిని చేరటానికి ఇలా గరిక ద్వారా గణపతి వెళ్తాడు. గరిక గొప్పతనం గురించి విష్ణు పురాణంలో చెప్పారు. గరిక ఎక్కడ ఉంటే అక్కడ యజ్ఞం చేసిన ఫలితం కలుగుతుంది. ఇరవై ఒక్క పత్రాలు అందుబాటులో లేనప్పుడు దానికి ప్రత్యామ్నాయంగా దుర్వాయుగ్మం అంటే గరిక పోచల జంట గణపతికి సమర్పిస్తే ఇరవై ఒక్క పత్రాలతో గణపతిని పూజించిన ఫలితం కలుగుతుందని గణేష పురాణంలో చెప్పారు. అందుకే వినాయక చవితి రోజు గరిక పోచలు దారంతో దండలాగా కట్టి గణపతికి నివేదించి ఆయనకి నైవేద్యం పెడితే మనోభీష్టాలన్నీ సులభంగా నెరవేరుతాయి.
బాచంపల్లి గారు, శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వలె వినాయకుడు కూడా నర మృగ సంయుక్త రూపంతో ఉంటారు. ఇంతకు ముందు మనం మాట్లాడుకున్నాం. ఈ మూర్తుల ఆరాధనకున్న ప్రత్యేకత ఏంటి?
లక్ష్మీ నరసింహస్వామి కానీ, గణపతి కానీ, హయగ్రీవ స్వామి కానీ ఈ స్వరూపాలు ఏవైతే ఉన్నాయో ఈ స్వరూప ఆరాధన కలౌ కలియుగంలో అతిశీఘ్ర ఫలితము అని చెప్పినారు. గణపతికి ఏనుగు తలకాయనే ఎందుకు అతికించాలో కూడా మరల బ్రహ్మవైవర్త పురాణంలో గణపతి ఖండం అనేటువంటి ఖండంలో స్పష్టంగా వ్యాస భగవానుడు ఒక అద్భుతమైనటువంటి కథను మనకు అక్కడ చూపించినాడు. దూర్వాస మహర్షి వెళ్ళి పూజ చేసుకొని తిరిగి వస్తూ ఆ మహావిష్ణువు యొక్క దర్శనం చేసి మహావిష్ణువు యొక్క కంఠము యందున్నటువంటి పారిజాత మాలను ప్రసాదంగా స్వీకరించి తిరిగి వస్తూ ఉంటే ఐరావతం మీద దేవేంద్రుడు ఎదురుగా వస్తూ ఉంటే దేవేంద్రుడు ముల్లోకములకు అధిపతి కాబట్టి ఆ మహావిష్ణువు యొక్క అనుగ్రహం ఇతనికి కలగాలి అని ఆ పారిజాత మాలను ఆ దేవేంద్రుడికి దుర్వాస మహర్షి ఇవ్వగా అతడు అజ్ఞానముతో అహంకారముతో తెలియకుండగా ఆ ఏనుగు యొక్క ఐరావతం యొక్క శిరస్సు మీద వేస్తే కోపించినటువంటి దుర్వాస మహర్షి ఈ మహావిష్ణువు యొక్క వక్షస్థలమును అలంకరించినటువంటి ఈ పారిజాత మాల యొక్క పవిత్రమైనటువంటి శక్తి వల్ల ఐరావత శిరస్సుకు త్రిలోక పూజ్యత్వము కలుగుతుంది, నీకు భ్రష్టత్వము కలుగుతుంది అని శాపమిచ్చినట్టు. అందుకే అక్కడ గణపతికి ఈ ఐరావతం యొక్క శిరస్సు తీసుకొచ్చి పెట్టారు అని ఒక పురాణంలో మనకు చక్కగా కథగా వినిపిస్తూ ఉన్నది. విశేషమైనటువంటి ఫలితాలను మనకు గణపతి యొక్క ఆరాధన ఇస్తుంది. ఒకటి వాక్సిద్ధి, అంటే గణ అంటేనే వాక్కు బుద్ధులకు అధిష్టాత గణపతి అంటారు. లేదా గణశబ్దము సమూహాన్ని కూడా చెప్తూ ఉన్నప్పుడు ఈ సమస్తమైనటువంటి దేవతా గణములందరికీ కూడా పతి కాబట్టి గణపతి అనేటువంటి శబ్దంతో కూడా గణపతిని చెప్పడం జరిగింది. కాబట్టి గణపతి యొక్క ఆరాధన అతి విశేషమైనటువంటి ఫలితము. ముఖ్యంగా కలియుగంలో అతి తొందరగా మనకు ఈ గణపతి యొక్క ఫలితం అనేటువంటిది కలుగుతుంది అని మనకు పురాణ కథనం.
మాచిరాజు గారు, ఏ పూజ చేసినా, ఏ నోము నోచినా, ఏ వ్రతం ఆచరించినా కూడా పసుపు గణపతికి ఎందుకు పూజ చేస్తారు?
త్రిపురాసురులనే పేరు కలిగినటువంటి రాక్షసులతో యుద్ధం చేస్తున్నప్పుడు ఆ రాక్షసులకి ఒక వరం ఉంటుంది. ఆ వరం ఏంటంటే, ఈ త్రిపురాసురులు అనేటటువంటి ముగ్గురు రాక్షసులు కూడా మూడు వేర్వేరు పురాలలో ఉంటారు. అంటే మూడు వేర్వేరు నగరాలలో ఉంటారు. ఎప్పుడైనా సరే ఈ ముగ్గురు రాక్షసులు మరణింపబడాలంటే వీళ్ళు ఉండేటటువంటి ఆ మూడు పురాలు కూడా ఒకే సరళ రేఖలోకి రావాలి. అంటే ఆ ముగ్గురు రాక్షసులు ఒకే సరళ రేఖ మీదకి రావాలి. అప్పుడే వాళ్లకు మరణం అనేది వస్తుందని వాళ్ళకు బ్రహ్మదేవుడు వరమిస్తాడు. అయితే పరమేశ్వరుడు త్రిపురాసురులు అనేటటువంటి ఈ రాక్షసులతో యుద్ధం చేసేటప్పుడు వాళ్ళు ఒక సరళ రేఖలోకి రాకుండా మాయాయుద్ధం చేస్తూ ఉంటారు. అప్పుడు పరమేశ్వరుడు నందీశ్వరుడికి చెబితే నందీశ్వరుడు తనకున్నటువంటి మూడు కొమ్ములతో ఆ త్రిపురాసురులు అనేటటువంటి ముగ్గురు రాక్షసులను కూడా ఒకే సరళ రేఖ మీదకు వచ్చేలాగా చేస్తాడు. అప్పుడు పరమేశ్వరుడు నారాయణాస్త్రం ప్రయోగిస్తే ఆ ముగ్గురు రాక్షసులు మరణిస్తారు. అయితే నందీశ్వరుడు తనకున్నటువంటి మూడు కొమ్ములతో ఈ ముగ్గురు రాక్షసులు ఉన్నటువంటి పురాలను ఒకే సరళ రేఖ మీదకు తీసుకొస్తున్నప్పుడు నందీశ్వరుడికి ఉన్నటువంటి ఒక కొమ్ము విరిగిపోయి భూలోకంలో ఎక్కడో పడిపోతుంది. అప్పుడు పరమేశ్వరుడు గణపతికి నువ్వు భూలోకానికి వెళ్ళి ఆ కొమ్మును వెతికి తీసుకురమ్మని పంపిస్తాడు. గణపతి భూలోకానికి వెళ్ళి భూలోకంలో పడిపోయినటువంటి నందీశ్వరుడి కొమ్మును వెతికి కైలాసానికి తీసుకొస్తాడు. అప్పుడు పరమేశ్వరుడు గణపతితో ఏం చెప్తాడంటే, భూలోకంలో పడిపోయినటువంటి ఈ నందీశ్వరుడి కొమ్ము ఇక నుంచి పసుపు కొమ్ముగా ప్రఖ్యాతిగాంచుతుంది. ఇది సాక్షాత్తు నీ స్వరూపం అవుతుంది. భూలోకంలో ఎవరు ఏ పూజ చేసినా సరే ముందుగా ఈ పసుపు కొమ్మునే గణపతి స్వరూపంగా భావించి పూజ చేస్తే ఆ పూజ సంపూర్ణమవుతుందని పరమేశ్వరుడు గణపతితో పలుకుతాడు. అప్పటి నుంచి పసుపు గణపతికి ముందు పూజ చేయాలనేటటువంటి ఆచారం వచ్చింది. అందుకే ఏ పూజలోనైనా ముందు పసుపు గణపతిని మనం పూజిస్తాం. అలాగే నారద పురాణంలో ఒక అద్భుతమైన విషయం చెప్పారు. ఆ విషయం ఏంటంటే, ఎప్పుడైనా సరే బంగారు గణపతి అందుబాటులో లేనప్పుడు బంగారు గణపతిని పూజించిన విశేషమైన ఫలితాలు రావాలంటే హరిద్రా గణపతి అంటే పసుపు గణపతిని పూజిస్తే బంగారు గణపతిని పూజించిన ఫలితం కలుగుతుందని నారద పురాణంలో ప్రామాణికంగా చెప్పారు. జ్యోతిష శాస్త్రపరంగా నవగ్రహాలలో గురుగ్రహం పసుపు రంగులో ఉంటాడు. కాబట్టి పసుపు గణపతిని పూజిస్తే ఆ పసుపు గణపతి నవగ్రహాలలో గురుగ్రహ దోషాలను తొలగింపజేస్తుంది. ఏ వ్యక్తికైనా జాతకంలో గురుబలం ఉంటేనే పెళ్ళిళ్ళు నిశ్చయమవుతాయి. గురుబలం ఉంటేనే ధనం బాగా సంపాదిస్తారు. గురుబలం ఉంటేనే సాంఘికంగా పేరు ప్రతిష్టలు ఉంటాయి. జాతకంలో ఉన్న డెబ్భై శాతం దోషాలు పోగొట్టే శక్తి ఒక్క గురుబలానికి ఉంటుంది. అలాంటి గురుబలం లభించాలంటే హరిద్రా గణపతి అంటే పసుపుతో తయారు చేయబడిన గణపతిని పూజించాలి. హరిద్రా గణపతికి పూజ చేస్తూ ఓం గ్లౌం గణపతయే నమః అని స్మరించుకుంటే జాతకంలో ఉన్న గురుగ్రహ దోషాలు, రాశిపరంగా ఉన్న గురుగ్రహ దోషాలు వీటన్నిటిని తొలగింపజేసుకుని గురుబలాన్ని పెంపొందింపజేసుకుని సకల శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు.
బాచంపల్లి గారు, ప్రకృతి నియమానుసారంగా వచ్చే తిథులు, పండుగల్లో వినాయక చవితి విశిష్టత ఏంటి? ముఖ్యంగా ఇరవై ఒక్క రకాల పత్రిని ఎందుకు అందులో భాగం చేశారు?
ఈ ఇరవై ఒక్క రకాల పత్రికి ఆయుర్వేదంలో చక్కగా పారిభాషిక పదకోశం కనుక చూసుకున్నట్లయితే ఆయుర్వేద శాస్త్రంలో ఈ పత్రములన్నింటికీ విశేషమైనటువంటి ప్రాధాన్యం ఇవ్వడం జరిగింది. వస్తుగుణ దీపిక చరక సంహితలో ఇక్కడ చెప్పబడినటువంటి పత్రముల యొక్క పరిశీలన గనక చేస్తున్నట్లయితే ఎన్ని విశేషాలు. అందుకే మాచీపత్రం పూజయామి, దత్తూరపత్రం పూజయామి, చూతపత్రం పూజయామి. అలాగే ఈ ఇరవై ఒక్క పత్రాల్లో కూడా సాధారణంగా గణపతికి తులసి అనేటువంటిది వాడరు. ఒక్క గణేశ చతుర్థి రోజున్నే తులసీ పత్రంతో కూడా గణపతి యొక్క ఆరాధన, బిల్వపత్రంతో గణపతి యొక్క ఆరాధన, ఉమ్మెత్త పూలతో కూడా గణపతి యొక్క ఆరాధన. ఇలా ఇరవై ఒక్క పత్రాల్లో ప్రతి పత్రానికి అనేకమైనటువంటి ఔషధ గుణాలు ఉన్నాయి. అందువల్ల గణపతి యొక్క పూజ ఎంత సులభము అంటే, చాలా మంది గణేష పూజ చాలా కాస్ట్లీ అనుకుంటారు. చాలా సులభాతి సులభమైనటువంటి దైవం గణపతి. ఈ మధ్యకాలంలో రియల్ ఎస్టేట్ వ్యాపారాలు బాగా వ్యాప్తమైపోయాయి కాబట్టి ఈ లడ్డూలు పెట్టడాలు, లడ్డూ పెట్టి లడ్డూలను వేలం వేయడాలు అనేటువంటివి బాగా జరుగుతున్నది. కానీ అసలు పురాణాల్లో కానీ శాస్త్రాల్లో కానీ లడ్డూ పెట్టడం అనేటువంటిది ఏదీ లేదు. గణపతికి చాలా ఇష్టమైనటువంటి నైవేద్యము బియ్యపుండ్రాళ్ళు. లోకమాన్య బాలగంగాధర తిలక్ గారు స్వాతంత్ర్య సమరంలో సంఘటితం చేయటానికి హిందువులందరినీ కూడా ఒక వేదిక నిర్మాణం చేసుకుందాము అని ఇది ప్రధానంగా పునా నగరంలో సార్వజనీనమైనటువంటి గణేశ మండపం నిర్మాణం చేసి ప్రజలందరినీ ఏకీకృతం చెయ్యటానికి అప్పటి నుంచి ఈ వాడవాడలా వీధి వీధిన వినాయక మండపాలు పెట్టి తొమ్మిది రోజులు చేసేటువంటి పద్ధతి, పదకొండు రోజులు చేసేటువంటి పద్ధతి అనేటువంటిది అక్కడి నుంచి ప్రారంభమైంది. తొమ్మిది రోజులు గణపతి యొక్క ఆరాధన చెయ్యాలి, నవరాత్ర వ్రతం చెయ్యాలి అన్నటువంటి దీక్ష కానీ ఎక్కడ కూడా మనకు వ్రత గ్రంథాల్లో కానీ ధర్మశాస్త్ర గ్రంథాల్లో కానీ ఎక్కడ కనిపించటం లేదు. శ్రీకృష్ణ భగవానుడు ధర్మరాజుకు చెప్పినటువంటి ఒక వ్రత విధానం అనేటువంటిది ఇక్కడ మనకు పురాణాల్లో కనిపిస్తున్నది. అయితే బంగారు మూర్తి పెట్టాలి అన్నాడు. ఆ బంగారు మూర్తి లేక లేని పక్షంలో మట్టితో చేసినటువంటి వినాయకుడినైనా పెట్టమని, అది సిద్ధి వినాయక వ్రతం. ఈ మండపాల్లో పెట్టుకున్నప్పుడు కూడా ఏవో ఏవో ప్లాస్టిక్ పూలతో కాదు, ఇరవై ఒక్క రకాల పత్రి, ఈ పత్రములన్నీ కూడా గణపతికి పెట్టి నిర్మాల్యంగా ఈ తొమ్మిది రోజులు తీసిన తర్వాత అవన్నీ చెరువుల్లో వేసేవారు. అప్పుడు చెరువుల్లో ఉన్నటువంటి నీరు ఇప్పుడు మనకు ఆల్కలైన్ వాటర్ అని కొత్తగా వస్తుంది. పూర్వకాలంలో ఎవరు చేసేది కాదు. ఈ పత్రాలు ఇవన్నీ కూడా నీళ్ళల్లో పట్టడం వల్ల ఆ నీళ్లు శుద్ధి అయిపోయాయి. కాబట్టి ఇప్పుడు చెరువులు లేవు, కుంటలు లేవు, అన్నీ మాయమైపోయాయి. అందుకే హైడ్రాలు ఇవన్నీ మనకు మొదలైపోయాయి. కాబట్టి చెరువుల శుద్ధి గణపతి యొక్క పండుగ చాలా ఉపయోగపడుతుంది.
మాచిరాజు గారు, ఇప్పటివరకు మాట్లాడుతున్నాం మట్టి గణపతిని ఆరాధించటం వల్ల శాస్త్రపరంగా, పర్యావరణ పరంగా ఎటువంటి ప్రయోజనాలు కలుగుతాయి?
పర్యావరణ పరంగా ఆలోచించినట్లయితే అసలు గణపతి పూజ అంటేనే ప్రకృతిని రక్షించటము, ప్రకృతిలో ఉన్న కాలుష్యాన్ని పోగొట్టటం, ప్రకృతిని సస్యశ్యామలం చేయటం మొత్తం కూడా గణపతి పూజలోనే ఉంది. మనకి వర్షాలు బాగా కురిసినప్పుడు చెరువుల్లో కానీ నదుల్లో కానీ అన్ని చోట్ల నీళ్లు బాగా నిండిపోయినప్పుడు ఆ చెరువుల క్రింది భాగంలో బంకమట్టి ఉంటుంది. ఆ బంకమట్టితో గణపతిని తయారు చేయాలి. ఎందుకు బంకమట్టితో గణపతిని తయారు చేయాలంటే బంకమట్టిలో వైజ్ఞానిక పరంగా మనకి మంచిని కలిగింపజేసే బ్యాక్టీరియా ఉంటుంది. బ్యాక్టీరియా రెండు రకాలుగా ఉంటుంది, మంచి బ్యాక్టీరియా ఉంటుంది, చెడు బ్యాక్టీరియా ఉంటుంది. కానీ ఈ బంకమట్టిలో ఎప్పుడైనా సరే మంచిని కలిగింపజేసే బ్యాక్టీరియా ఉంటుంది. అలాగే చెరువుల కింద నుంచి బంకమట్టిని తెచ్చుకొని దాన్ని సేకరించుకున్నప్పుడు ఆ మట్టిలో కొన్ని ప్రత్యేకమైన మినరల్స్ కూడా ఉంటాయని మనకి ప్రకృతి వైద్యులు చాలామంది చెప్తున్నారు. అంటే మనం మట్టితో గణపతిని తయారు చేస్తే గణపతి అనుగ్రహం పొందటంలో ఆరోగ్య రహస్యం దాగి ఉంది. అందుకే ఆధునిక కాలంలో కూడా మడ్ బాత్ అనే పేరుతో ఒంటి నిండా బంకమట్టి పూసుకొని ప్రత్యేకమైనటువంటి స్నానాలు చేస్తున్నారు. అందుకే ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాలతో ఎవ్వరూ పూజ చేయకండి. వేదాంత శాస్త్ర రహస్యం కూడా చాలా అద్భుతంగా దాగి ఉంది. ఆ వేదాంత శాస్త్ర రహస్యం మనం పట్టుకుంటే గనక మానవ శరీరంలో ఆరు చక్రాలు ఉంటాయి. ఈ ఆరు చక్రాల్లో మూలాధార చక్రం అని ఉంటుంది. ఆ మూలాధార చక్రంలో గణపతి పృథ్వీతత్వంలో ఉంటాడు. ఎప్పుడైతే మనం గణపతిని మట్టి గణపతిగా పూజిస్తామో అప్పుడు మన శరీరంలో ఉన్న చక్రాలలో మూలాధార చక్రంలో పృథ్వీతత్వంలో ఉన్నటువంటి గణపతి శక్తి చైతన్యవంతమవుతుంది.
మన శరీరంలో ప్రతి మనిషికి కుండలిని శక్తి అని ఒక శక్తి ఉంటుంది. ఆ కుండలిని శక్తి సర్పాకారంలో చుట్టలు చుట్టుకొని పడుకొని ఉంటుంది. ఎప్పుడైనా సరే మనం కుండలిని శక్తిని జాగృతం చేస్తే మనిషి ఆత్మజ్ఞానాన్ని పొందగలుగుతాడు. అదే వేదాంత శాస్త్ర రహస్యం. అలాంటి ఆత్మజ్ఞానం పొందాలంటే ఆ షట్చక్రాలు చైతన్యవంతం చేయాలంటే ముందుగా మూలాధార చక్రం నుంచి ప్రారంభం అవ్వాలి. మూలాధార చక్రంలో కుండలిని శక్తి జాగృతం అవుతున్నప్పుడు చుట్టలు చుట్టుకొని పడుకొని ఉన్నటువంటి సర్పం ఒక్కసారిగా చుట్టలు విడిచి బుసకొట్టినట్టుగా కుండలిని శక్తి ప్రచోదనమవుతుంది. అలా ప్రచోదనం అవ్వాలంటే మూలాధార చక్రంలో పృథ్వీతత్వంలో ఉన్న గణపతిని చైతన్యవంతం చేయాలి. అలా చైతన్యవంతం చేయాలంటే మట్టి గణపతిని పూజించాలి. ఇక్కడ ఇంకొక రహస్యం కూడా దాగి ఉందండి. అదేంటంటే గణపతి రూపం మీరు జాగ్రత్తగా గమనిస్తే గణపతికి యజ్ఞోపవీతం పాము. ఆయన ఆదిశేషుణ్ణే యజ్ఞోపవీతంగా ధరించుంటాడు. ఆయన వాహనం ఎలుక. పాముకి ఎలుకకి పడదు, సహజ వైరం ఉంటుంది. ఏ భగవంతుడి దగ్గరైతే సహజ వైరం కలిగినటువంటి జంతువులు స్నేహభావంతో మెలుగుతూ ఉంటాయో అలాంటి భగవంతుణ్ణి పూజిస్తే ఆత్మజ్ఞానం తొందరగా కలుగుతుందని యోగశాస్త్రంలో చెప్పారు. అంటే మట్టి గణపతిని పూజిస్తే ఔషధియుక్తమైనటువంటి బంకమట్టితో అనేక రకాలైనటువంటి పత్రాలతో పూజిస్తే ఆరోగ్యపరంగా ప్రయోజనం కలగటం మాత్రమే కాదు, పురాణాల పరంగా వేదాంత శాస్త్ర పరంగా మూలాధార చక్రంలో పృథ్వీతత్వంలో ఉన్నటువంటి గణపతిని ప్రచోదనం చేయొచ్చు, కుండలిని శక్తిని జాగృతం చేయొచ్చు. ఎలాగో గణపతి రూపంలోనే యోగశాస్త్ర రహస్యం ఉంది కాబట్టి ఆత్మజ్ఞానాన్ని సిద్ధింపజేసుకోవచ్చు.
వాజంపల్లి గారు, కొండంత దేవునికి సూక్ష్మమైన ఎలుక వాహనం వెనక ఉన్న విశేషం ఏంటి?
ఈశ్వరుడే జీవుల యొక్క రూపంలో కనిపించకుండగా తిరుగుతూ ఉన్నాడు అని ఈ తత్వాన్ని అందరికీ చెప్పటానికే పరమాత్మ స్వరూపుడైనటువంటి బ్రహ్మస్వరూపుడైనటువంటి వినాయకుడు లోకంలో చపలంగా తిరిగేటువంటి ఈ ఎలుకను తన వాహనంగా చేసుకున్నాడు అనేటువంటిది ఒక సంకేత స్వరూపంగా మనకు చెప్పడం జరిగింది ఒకటి. ఇక రెండవది ఏమిటి అంటే అనింద్యుడు అనేటువంటి వాడి యొక్క గర్వాన్ని కూడా అణచి తనకు మూషిక వాహనంగా చేసుకున్నట్టుగా పురాణములకు సంబంధించినటువంటి ఒక కథ. ఇక రెండవది ఏమిటి అంటే ముఖ్యంగా ఎలుక యొక్క ప్రకృతి ఎలా ఉంటుంది మీరు చూస్తారు కదా. ఎలుక ఎప్పుడూ కూడా అది తిరుగుతూ ఉంటుంది, ఒక చోట ఉండేటువంటిది కాదు. కాబట్టి ఎల్లప్పుడూ అన్ని చోట్లకు వెళ్ళి సంచారం చేస్తూ ఉండేటువంటిది ఏమిటి అంటే ఎలుకలాగే మన మనస్సు కూడా అని చెప్పారు. కాబట్టి మన మనస్సును ఎప్పుడైతే ఆ భగవానుడికి సమర్పణం చేస్తామో ఆ మనస్సుకు అధిష్టాతగా గణపతి కూర్చుంటాడు అని చెప్పటానికి అది అదే మన గణపతి యొక్క ఈ అథర్వ శీర్షంలో కూడా మనకు కనిపిస్తుంది.
మాచిరాజు గారు, గణపతి నవరాత్రుల్లో ఆ విఘ్న నాయకుడి అనుగ్రహం పొందాలంటే ప్రతి ఒక్కరూ సులభంగా ఏం చేయవచ్చో సూచిస్తారా?
జ్యోతిష శాస్త్ర పరంగా తీసుకుంటే గ్రహదోష నివారణకు ఒక్కొక్క గణపతిని పూజిస్తే ఒక్కొక్క రకమైన ప్రయోజనం చేకూరుతుంది. జాతకంలో రవిగ్రహ దోషాలు ఎక్కువగా ఉంటే ప్రమోషన్లు రావటం ఆలస్యమవుతుంది, పిత్రార్జిత ఆస్తులు మనకు సంక్రమించటం ఆలస్యమవుతుంది. అలాంటప్పుడు రవిగ్రహ దోషాలు పోవాలంటే ఎర్రచందనపు చెక్కతో చేసిన గణపతిని నవరాత్రుల్లో పూజించండి. రవిగ్రహ దోషాలు తొలగిపోతాయి, ప్రమోషన్లు వస్తాయి, పిత్రార్జిత ఆస్తులు తొందరగా వస్తాయి. అలాగే జాతకంలో చంద్రుడు బలహీనంగా ఉంటే, చంద్రగ్రహ దోషాలుంటే మానసిక అశాంతి ఎక్కువగా ఉంటుంది, సాఫ్ట్వేర్ రంగంలో ఇబ్బందులు ఎక్కువగా ఉంటాయి. అలాంటి వాళ్ళు ఈ చంద్రగ్రహ దోషాలన్నీ పోవాలంటే వెండితో చేసిన గణపతిని కానీ పాలరాయితో చేసిన గణపతిని కానీ నవరాత్రుల్లో పూజించండి. అలాగే అప్పులు ఎక్కువ ఉన్నవాళ్ళు అప్పుల బాధల నుంచి బయటపడాలన్నా, మీ సొంతింటి కలను సాకారం చేసుకోవాలన్నా కుజగ్రహ దోషాలు తొలగింపజేసుకోవాలి. కుజగ్రహ దోషాలు తొలగిపోయి అప్పుల నుంచి బయటపడటానికి, సొంతింటి యోగం రావటానికి రాగి లోహంతో చేసిన గణపతిని పూజించాలి, లేదా పగడపు గణపతిని నవరాత్రుల్లో పూజించాలి. అలాగే విద్యారంగంలో రాణించాలన్నా, ఉద్యోగంలో రాణించాలన్నా, వ్యాపార రంగంలో రాణించాలన్నా బుధుడి బలం కావాలి. జాతకంలో బుధుడి బలం లేకపోతే విద్యా, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో ఆటంకాలు వస్తాయి. అలాంటి వాళ్ళు బుధుడి బలం పెరిగి విద్యా, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో రాణించటానికి మరకత గణపతిని నవరాత్రుల్లో పూజించండి. అలాగే గురుబలం ఉంటేనే పెళ్ళిళ్ళు నిశ్చయమవుతాయి, గురుబలం ఉంటేనే ధనం బాగా వస్తుంది, గురుబలం ఉంటేనే సంఘంలో పేరుంటుంది, గురుబలం ఉంటేనే అన్ని జాతక దోషాలు తొలగిపోతాయి. ఆ గురుబలం రావాలంటే, గురుగ్రహ దోషాలు తొలగిపోవాలంటే నవరాత్రుల్లో గంధపు చెక్కతో చేసిన గణపతిని నవరాత్రుల్లో పూజించుకోండి. అలాగే శుక్రుడి బలం లేకపోతే భార్యాభర్తల మధ్య గొడవలు ఎక్కువగా వస్తాయి, కళారంగంలో రాణించలేరు. కాబట్టి కళారంగంలో రాణించటానికి, భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరగటానికి, సినిమా, టీవీ రంగాల్లో, సంగీత నాట్య రంగాల్లో రాణించటానికి, శుక్రగ్రహం అనుగ్రహం కలగటానికి స్ఫటిక గణపతిని గణేష నవరాత్రుల్లో పూజించండి. అలాగే జాతకంలో శని దోషాలు రకరకాలుగా ఉంటాయి. రాశిపరంగా ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని, సప్తమ శని, కంటక శని, వ్యయ శని, ఇలా గోచారపరంగా అనేక శని దోషాలు ఉంటాయి. ఆ శని దోషాలన్నీ పోగొట్టుకొని శని భగవానుణ్ణి ప్రసన్నం చేసుకోవాలంటే గణేష నవరాత్రుల్లో నల్లరాయితో చేసినటువంటి గణపతిని పూజించండి. అలాగే జాతకంలో రాహుబలం లేకుండా ఉంటే విదేశీయాన ప్రయత్నాలు ఆలస్యమవుతాయి, వీసా అప్రూవల్ రాదు, స్నేహితుల వల్ల మోసపోతూ ఉంటారు. అలాంటప్పుడు జాతకంలో ఉన్న రాహుగ్రహ దోషాలన్నీ తొలగింపజేసుకోవాలంటే గణేష నవరాత్రుల్లో సైకత గణపతి, శాండ్ స్టోన్తో చేసిన గణపతిని పూజించండి. ఇక చివరగా నవగ్రహాల్లో కేతుగ్రహం గనక ఎవరికైనా దోషయుక్తమై ఉంటే ఆకస్మికంగా అనుకోకుండా హఠాత్తుగా సమస్యలు వస్తూ ఉంటాయి.
ఓకే
తల్లిదండ్రులకు ఎప్పుడు అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి. ఎప్పుడు అనుకోకుండా సమస్యలు వస్తే జాతకంలో కేతుగ్రహ బలం లేదని అర్థం. అలా కేతుగ్రహ బలం తక్కువగా ఉన్నట్లయితే గణేష నవరాత్రుల్లో శ్వేతార్క గణపతిని పూజించండి. అంటే తెల్ల జిల్లేడు వేరు మీద చెక్కిన గణపతిని పూజించండి. ఇలా నవగ్రహ దోషాలు తొలగింపజేసుకోవటానికి, నవగ్రహాలను ప్రసన్నం చేసుకోవటానికి తొమ్మిది రకాలైనటువంటి గణపతులను పూజించాలని జ్యోతిష శాస్త్రపరంగా చెప్పారు. అయితే అన్నిటికంటే గొప్పదైన గణపతి విగ్రహం మాత్రం శ్వేతార్క గణపతి విగ్రహం. ఎందుకంటే మనకు పురాణాల్లో ఏం చెప్తారంటే, తక్షణ ఫలితం రావాలంటే, వెంటనే మీకు ఫలితం కనిపించాలంటే శ్వేతార్క గణపతిని కానీ గోమయంతో చేసినటువంటి గణపతిని కానీ పూజించమని మనకు పురాణాల్లో చెప్తారు. అంటే ఆవు పేడతో గణపతిని తయారు చేసి పూజించిన, తెల్ల జిల్లేడు వేరు మీద చెక్కిన గణపతిని పూజించిన తక్షణ ఫలితం కలుగుతుంది. అందుకే క్షిప్ర సంకట గణపతి పూజ అనే పేరుతో మనం సంకష్టహర చతుర్థి రోజు కూడా ఈ శ్వేతార్క గణపతినే పూజిస్తాం. ఇలా ఒక్కొక్క రకం గణపతిని పూజించి ఒక్కొక్క రకమైన ప్రయోజనాన్ని అందిపుచ్చుకోండి. అలాగే గణేష స్తోత్రాలలో సంకటనాశక గణేష స్తోత్రము, గణేష పంచరత్న స్తోత్రం చాలా శక్తివంతమైనవి. ఈ రెండు స్తోత్రాల్లో ఏది చదివినా విన్నా గణపతి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. అలాగే జనాకర్షణ ప్రజాకర్షణ పెంపొందింపజేసుకోవటానికి గణేష మాతృకాన్యాస మంత్రం అని ఒక మంత్రం చెప్పారు. గాం గీం గూం గైం గౌం గహ అని. అది గురుముఖత ఆ మంత్రాన్ని తీసుకొని ఆ మాతృకాన్యాస మంత్రం చేస్తే విపరీతంగా జనాకర్షణ ప్రజాకర్షణ పెంపొందింపజేసుకోవచ్చు. అలాగే దృష్టి దోషాలు ఉన్న వాళ్ళు ఇంటి గుమ్మం పై భాగంలో గణేష నవరాత్రుల్లో కనుదిష్టి గణపతిని ఏర్పాటు చేసుకోండి, దృష్టి దోషాలన్నీ తొలగిపోతాయి.
ఓకే అండి,
అలాగే దారువు గణపతి అని ఉంటుంది, అంటే కర్రతో చేసిన గణపతి. ఈ దారువు గణపతి, కర్రతో చేసిన గణపతిని గుమ్మం పైభాగంలో ఏర్పాటు చేసుకుని నవరాత్రుల్లో రోజు గంధం బొట్లు పెట్టి ధూపం వేస్తే ఇంటికి ఉన్నటువంటి సమస్త వాస్తు దోషాలు తొలగిపోతాయి. వేప చెట్టు బెరడు నుంచి కూడా గణపతిని తయారు చేస్తారు, నింబ గణపతి అంటారు. ఆ నింబ గణపతిని పూజిస్తే తిరుగులేని విధంగా ఉన్నత స్థాయి అధికారాలు సిద్ధింపజేసుకోవచ్చు. ఇలా రకరకాల గణపతులను పూజించటం, సమస్యను బట్టి గణపతిని ఏర్పాటు చేసుకోవటం, దృష్టిదోష నివారణకు గుమ్మం పైభాగంలో కనుదిష్టి గణపతిని ఏర్పాటు చేసుకోవటం, ఇలా గణపతిని పూజించినట్లయితే గణేష నవరాత్రుల్లో గణపతి సంపూర్ణమైన అనుగ్రహానికి ప్రతి ఒక్కరూ సులభంగా పాత్రలు కావచ్చు. గణపతి అనుగ్రహం ద్వారా అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు సిద్ధింపజేసుకోవచ్చు.
ధన్యవాదాలండి మాచిరాజు కిరణ్ కుమార్ గారు, బాచంపల్లి సంతోష్ కుమార్ శాస్త్రి గారు. వినాయక చవితి రోజు చాలా చక్కని విషయాలు తెలియజేశారు. ఇది వాటి pratidwani.